ఈరోజు కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయం మన పలాస కాశీబుగ్గకు ప్రాధాన్యత పెంచింది. శిరీషమ్మ కలల స్వప్నం నెరవేరింది. ఒక శాసనసభ్యురాలుగా కేంద్రీయ విద్యాలయం కోసం విశేషమైన కృషి చేసి రామ్మోహన్ నాయుడు గారికి చెప్పి ఆయన తాలూకు సారథ్యంలో ఈరోజు కేంద్రీయ విద్యాలయం సాధించిన శిరీషమ్మకు పలాస ప్ర ప్రాంత ప్రజలు ఎన్నటికీ మర్చిపోరు. ఒక చక్కనైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నారు. చేస్తున్న ఆ అమ్మ కృషి అభినందనీయమని మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను. ఒకప్పుడు కేంద్ర బృందం ఈ ప్రాంతంకి వచ్చి సూతుకొండ, నెమలకొండ ప్రాంతాలలో పర్యటిస్తే గ్రావెల్ తవ్వుకోవడానికి కూటమి ప్రభుత్వం ఎత్తుగడ వేస్తుంది తప్పించగాని ఇక్కడ కేంద్రీయ విద్యాలయం కానీ ఇంకే రకమైన విద్యాలయం కానీ తయారవదని అప్పలరాజు గారు తప్పుడు ఆరోపణలు చేశారు. అప్పలరాజు గారు, మీరు పగటి కళ్ళలు కంటున్నారు, మీరు తప్పుడు మాట్లాడుతున్నారు. ఇకనైనా సరే ఈ తప్పుడు మాటలకు మీరు ఫుల్ స్టాప్ పెట్టి చక్కనైన పద్ధతిలో జనజీవన స్రవంతిలోకి రండి. పాజిటివ్గా మాట్లాడడం నేర్చుకోండి. కూటమి ప్రభుత్వం ప్రజాశ్రేయస్సు కోసం పనిచేసే ప్రభుత్వం. కూటమి నాయకులు ప్రజాశ్రేయస్సుకి కోసం అవిరాల కృషి చేస్తున్నారు. అటువంటి వ్యక్తులకు మీరు అభినందించడం పోయి తప్పుడు మాటలు మీరు ఆడుతున్నారు. అది మీకు తగదు అని చెప్పక తప్పదు. ఈరోజు కేంద్రీయ విద్యాలయం శ్రీకాకుళం తర్వాత పలాసలో ఏర్పడ్డది. ఈరోజు మీరు సాధించలేని ఆర్ఓబి ఈరోజు శిరీషమ్మ సాధించింది. శిరీషమ్మ సాధించిందంటే రామ్మోహన్ నాయుడు గారి తాలూకు సారథ్యంలో నలభై మూడు కోట్ల రూపాయలు తన తమ్ముడైన రామ్మోహన్ నాయుడు కృషి, అక్కగా ఆమె చేసిన ఆవిడ ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తుంది కాబట్టి ఈ నియోజకవర్గం బాగే ఆవిడ లక్ష్యం. మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలుగా కీర్తి గడించాలి. శాశ్వతంగా ఎవరు ఎన్నిసార్లు చేశారన్నది కాదు, ఎన్నిసార్లు చేసినా సరే దానికి ఒక సార్థకత ఉండాలి అన్న ఉద్దేశంతో శిరీషమ్మ ఈ మంచి ప్రయత్నాన్ని కూడా చేస్తుంది. మనమంతా ఆశీస్సులు అందజేయాలి. ఇటు ప్రతిపక్షం కానీ, అటు ప్రభుత్వ పక్షం కానీ, ఇటు ప్రజాపక్షం కానీ, ఏ పక్షం కానీ చేయాలి. చేస్తున్న పని పట్ల ఏంటంటే నిబద్ధత ఆవిడకు ఉంది, లక్ష్యం సాధించాలనే తపన ఉంది, పరిపూర్ణతకి ప్రణాళికాబద్ధంగా వెళ్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా సాధించడం సాధ్యమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే అప్పలరాజు గారు కళ్ళు తెరవండి, ఇప్పటికైనా మీ బుద్ధిని మార్చుకోండి. ఇప్పటికైనా సరే మనస్సు ప్రశాంతంగా ఉంటే మనిషి జీవనం సాఫీగా సాగుతుంది. మనస్సు ఇంకో రకమైన పద్ధతిలో వెళితే, కోతిలా ఉంటే మనం కోతి పనులే చేయడం జరుగుతుంది. మంచి పనులు చేయడానికి ప్రయత్నించండి. శిరీషమ్మ చేస్తున్న ప్రతి ప్రయత్నానికి మద్దతు ఇచ్చి మంచిగా ఉండడానికి ప్రయత్నం చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఏది ఏమైనా కేంద్రీయ విద్యాలయం మన పలాస ప్రాంతంగా రావడం ఒక రకం చెప్పుకోవాలంటే శిరీషమ్మ కృషికి పట్టం కట్టినట్టుగా అయింది. కేంద్రీయ విద్యాలయం పలాస ప్రాంతం రావడం పలాస ప్రాంతమే కాకుండా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్న అందరికీ కూడా ఏంటంటే అంటే ఇక్కడ చదువుకోవడానికి తగ్గ ఆస్కారాలు ఏర్పడతాయి. చక్కనైన ప్రాంత పలాస ప్రాంతానికి కూడా ఈ ఒక చక్కనైన పద్ధతిలో అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుందని మీకు తెలియజేసుకుంటూ ఈ ఈ అవకాశం.